అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాంబార్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా సాంబార్ పౌడర్ తయారు చేసి పెట్టుకున్నామంటే మనం సాంబార్ని చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దీనికి ఫస్ట్ ఒక బాండి పెట్టుకుని స్టవ్ మీద కొలతకి ఏదైనా ఒక చిన్న గ్లాసు కానీ గరిటె గడి తీసుకోవాలండి. ఇంక మిగతా అన్నీ అలాగే తీసుకుంటాం. ఈ గంటతోటి ఒక 4 గంటలు కందిపప్పు వేసుకున్నానండి. ఫస్ట్ వేసి వీటిని బాగా దోరగా వేపుకోవాలండి. మంటని మీడియం టు లోలో పెట్టుకొని తర్వాత అదే స్పూన్ తోటి మనం కందిపప్పు దేంతో తీసుకుంటున్నామో అదే స్పూన్ తోటి ఇంక అన్నీ తీసుకోవాలి. మిగతాయి కూడా పచ్చిశనగ బేళ్ళండి ఇవి కూడా ఒక 4 స్పూన్లు తీసుకున్నాను. తీసుకొని వీటిని కూడా చిన్నగా లైట్గా కలర్ మారే వరకు వేపుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా తర్వాత గుండు మినపప్పు అండి, వీటిని కూడా 4 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు, పచ్చిశనగబెళ్ళు, గుండు మినపప్పు సేమ్ క్వాంటిటీ అండి. అవి ఎంత తీసుకుంటామో 3 ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇంకా వీటిని కూడా లైట్గా కలర్ మారే వరకు వేపుకొని అదే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ధనియాలండి, ఇప్పుడు ధనియాలు మాత్రం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాము. ఇవి 4 తీసుకున్నాం కదా, ఇవి ధనియాలు 6 టేబుల్ స్పూన్లు తీసుకుంటాం అన్నమాట. మనం కందిపప్పు దేంతో అయితే కొలుచుకుంటామో కప్పుతో కానీ లేదంటే గంటతో కానీ సేమ్ దాంతో 6 తీసుకోవాలి. వీటిని కూడా బాగా దూరగా వేపుకోవాలండి. మంచిగా ఫ్లేవర్ వచ్చేదాకా వేపుకొని తీసి పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. సేమ్ గంటతోటి వేసుకొని దీన్ని కూడా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేపు. వీటిని ఎంత బాగా వేపుకుంటే అంత బాగా వస్తుందండి ఈ పొడి కూడా మంచి ఫ్లేవర్ తోటి. తర్వాత సేమ్ గంటతోటి మిరియాలు ఒక గరిట మెంతులు వేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేయాలండి. ఇంకా వీటిని ఫ్రై చేసిన తర్వాత బియ్యం వేయాలండి లాస్ట్లో. ఒక గరిట మళ్ళీ ఒక హాఫ్ గరిట వేసి ఇంకా వీటిని కూడా ఒక అర నిమిషం వేపుకొని ఇంక తీసేయాలి. బియ్యం ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఇంక వీటిని కూడా తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక 15 తీసుకున్నానండి. 15 తుంచి వేసుకున్నాను. తుంచి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మాడకుండా దోరగా ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా ఒక 10 రెమ్మలు వేసానండి. వీటిల్లోనే వేస్తే దోరగా వేగుతాయి అన్నమాట మాడకుండా ఎండుమిర్చిలోనే. ఇంక ఇవన్నీ వేపుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేదాకా చూసుకొని ఇంకా పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి వీటిని. చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జారు తీసుకొని ఇంకా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం పసుపు, సాల్టు, మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నేను వేయలేదు, ఇంగువ ఫ్లేవర్ అందరికి ఇష్టం ఉండదు కదా. ఇంకా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి బాగా.
ఇంక ప్రతిసారి వేసుకున్నప్పుడల్లా కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇంక ఇట్లా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో వేసి కొంచెం వేడి చల్లారే వరకు ఒక 2 నిమిషాలు విడిగా ఉంచామనుకోండి. మనము మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము మిక్సీ అది జార్లో కంటైనర్లో వేసి స్టోర్ చేసుకున్నప్పుడు మనకు ఆ వేడి లేకుండా ఉంటే తేమ లేకుండా ఉంటుంది అనమాట నిలవ ఉండటానికి. ఇంకంతేనండి. ఇంక అన్ని విధంగా గ్రైండ్ చేసి పెట్టుకొని కొద్దిగా 2 నిమిషాలు చల్లారి పెట్టుకొని ఈ పొడిని ఇంకా ఏదైనా గాజు సీసాలో కానీ ఏదైనా స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే 2 నెలలు ఉంటుందండి బాగా ఈజీగా, ఫ్లేవర్ పోకుండా. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.